చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 4 నెలలైంది. కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ 4 నెలల్లో వాళ్ళ పనితీరుతో రవ్వంతైన ముద్ర వేసుకున్న వాళ్ళు లేరు. సరే, అంత well experienced chief minister Chandrababu Naidu గారే తన ముద్ర వేసుకోలేక పొలిటికల్గా, అడ్మినిస్ట్రేటివ్ పరంగా తీవ్ర వైఫల్యం ఎదుర్కొంటూ ఉన్నారు, తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక మిగిలిన మంత్రులే ముద్ర వేసుకుంటారు అనుకుంటే బహుశా అది కూడా గ్రేట్ పాయింటే కావచ్చు. సరే, అపార్ట్ ఫ్రమ్ చీఫ్ మినిస్టర్ మంత్రులు కూడా, ఇప్పుడు pawankalyan ఉప ముఖ్యమంత్రి అట. అసలు నిజంగానే ఆయన చూస్తే పెద్ద ఎంటర్టైనింగ్ ప్రోడక్ట్ అయిపోయాడు. ఆయనకి ఇచ్చిన బాధ్యతలు ఏంది, ఆయన పదవి ఏంది, ఆయన చేసే పనులు ఏంటి? అసలు ఆయన నెక్స్ట్ 5 సంవత్సరాలే ఆయన ముద్ర వేసుకుంటాడని చెప్పి నేనైతే అనుకోను. ఆయనకు కూడా ఆ విషయం తెలుసు, అందుకే ఏదో చెత్త చెదారం నెత్తికేసుకొని తిరుగుతున్నాడు పోనీ అని. అండ్ ఆయనతో పాటు పోటీ పడి మరీ విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి మంత్రుల్లో, ట్రోలింగ్కు గురవుతున్నటువంటి మంత్రుల్లో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మేడం గారు కూడా. ఈ మేడం కూడా 4 నెలల నుండి తీవ్రమైన ట్రోలింగ్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాబోయ్ మేడం ఏం మాట్లాడేవాళ్ళు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే మాటలే మాట్లాడుతూ ఉన్నారు. బట్ నేను అధికారంలో ఉన్నా, నేను ఈ రాష్ట్రానికి హోంమంత్రి అనే 2 విషయాలు మర్చిపోయి మాట్లాడేస్తున్నారు. అందుకని ఇంత ట్రోలింగ్కు గురవుతున్నారు. 5 నెలల పసికందం మీద అత్యాచారం జరగడం దగ్గర నుంచి మొదలెడితే ఎన్ని ఇవి, ఐదో తరగతి చదివే పాపను మూకుమ్మడిగా చేసి ఎక్కడో పడేసిన తాజా సంఘటన వరకు పుంగనూరులో 7 సంవత్సరాలు ఆ పాపను కిడ్నాప్ చేసి చంపేసిన, ఇది ఎన్ని లేండి. ఆమె అంటే ఈ చంపేయడం మీద ఆమె వైఫల్యం అని కాదు, ఆమె నోటి దురుసు, దీని మీద స్పందించకపోవడం, స్పందించినా కూడా నేను లాఠీ పట్టుకొని ఉండాలా అని చెప్పడం, ఇట్లాంటివి చాలా. అండ్ పైపెచ్చు ఈమె ఇంకా ప్రతిపక్షంలో ఉన్నారని చెప్పి ఎందుకు అనుకుంటున్నారని చెప్పి మనం భావించాల్సి ఉంటుందంటే, ప్రతిదీ జగన్ గారి మీద వైసీపీ మీద, జగన్ గారి మీద వైసీపీ మీద, అసలు అన్ని లేనిపోని విమర్శలన్నీ దానికే పరిమితం అయిపోయారు. బేసిక్గా ఈమె మంచిగా ఒక ట్రోలింగ్ కోసం, నెటిజన్ల కంటెంట్ ఇవ్వడం కోసం ఆ ఒక్క పని చేస్తున్నారేమో సక్రమంగా అనిపిస్తుంది. మొన్నటికి మనం చూసాం, 2-3 రోజులు కూడా కాలేదేమో, జగన్మోహన్ రెడ్డి గారి నెత్తిన అక్షింతలు ఇస్తే ఇట్లా దూకుంటున్నారు, ఇట్లా దూకుంటున్నారు అని చెప్పి అబ్బో మేడం గారు ఎట్లా మాట్లాడారు. అక్షింతలు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా దూకుంటున్నారండి, అక్షింతలు వేసినంతసేపు కూడా లేకుండా.
అని చెప్పి ఈమె మాట్లాడిన మాటలు ఇప్పుడు డైరెక్ట్గా చంద్రబాబు గారిని ట్రోల్ చేయడం కోసం ఉపయోగపడ్డాయి. జగన్ గారి మీద అక్షంతలు వేస్తే ఆయన ఇట్లా ప్రసాదం తింటారు, అక్షంతలన్నీ అలాగే ఉండిపోయి ఆ వీడియో సర్క్యులేట్ అవుతుంది. తాజాగా ఒకవైపు వంగలపూడి అనిత గారు మాట్లాడుతున్నారు అక్షంతలు వేస్తే తుడుచుకుంటున్నారు అని. పక్కనే ఈ బ్రహ్మోత్సవాల కోసం ముఖ్యమంత్రి గారు వెళ్ళారు కదా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళు ఇట్లా అక్షంతలు వేస్తే చంద్రబాబు గారు ఇట్లా మంచిగా తుడుచుకుంటూ ఉన్నారు నీట్గా వీడియోలు ఇట్లా అనుకుంటున్నారు, మొత్తం అట్లా వేశారు, ఇట్లా తుడిచేసుకుంటున్నారు. ఒక బాక్స్లో వంగలపూడి అనిత గారు మాట్లాడుతున్నారు, అక్షంతలు వేస్తే నీట్గా తుడుచుకుంటున్నారండి, వేసినంతసేపు కూడా లేదు తుడుచుకుంటున్నారు అని రైట్ సైడ్ చంద్రబాబు నాయుడు గారు తుడుచుకోవడం పెట్టారు. అబ్బా ఏమన్నా ట్రోల్ అవుతున్నారా, ఏమన్నా ట్రోల్ అవుతున్నారా? అరే ఈమె మాట్లాడిన మాటలు 3 రోజుల కింద కరెక్ట్గా చంద్రబాబు గారిని ట్రిగ్గర్ పెట్టి, అంటే విమర్శల ట్రిగ్గర్ పెట్టి, ట్రోలింగ్ ట్రిగ్గర్ పెట్టి పేల్చినట్లే ఉంది. ట్రోలింగ్ ట్రిగ్గర్ పెట్టి కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ ఈమె మాట్లాడిన బిట్టు టు బిట్టు సరిపోయింది. 3 రోజుల కింద ఏదైతే మాట్లాడారో అవి తాజాగా బిట్టు టు బిట్టు పోలైపోయి నెటిజన్లు ఏకి పడేస్తూ ఉన్నారు. అరే నీ పాసుగుల హోంశాఖ మంత్రిగా ఉన్నాం, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు, మన బాధ్యతలేంటి? ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనకు పరిగెడుతున్నాడా అంటే పాలించాలి ఆయన బాధ్యతలు అంటే అబ్బే ఏమన్నా తెలిస్తే కదా అంట నేను. ఏమన్నా తెలిసి ఏమన్నా అవగాహన ఉంటే చేస్తారు, ఏం చేయాలి ఏం అర్థం కాకుండా ఏం చేస్తారు, ఇట్లా ఏదో ఒకటి నెత్తికేసుకొని తిరుగుతుంటారు. ఇప్పుడు ఈ మేడం పరిస్థితి కూడా అలాగే ఉన్నట్లుంది. ఏం చేస్తారు వీళ్ళు, ఇట్లా విమర్శలు, పొలిటికల్ విమర్శలు చేసుకొని ఇట్లా ట్రోలింగ్కి పనికొచ్చుకుంటూ ఉన్నారు. 3 రోజుల కిందట మాట్లాడారు, ఈరోజు వాళ్ళు ముఖ్యమంత్రి గారిని ట్రోల్ చేసుకునే ఆమె మాటలకి ఉపయోగపడుతుంది. ప్రతి అక్షరం మ్యాచ్ అయిపోయింది. అక్షంతలు అయితే చంద్రబాబు గారు తుడుస్తూ ఉన్నారు, ఇట్లా మొత్తం తుడుచుకుంటున్నారు.